Hi friends, welcome to noothandairies. డబ్బు లేకుంటే మనిషికి విలువ లేదంటారు కదా, కానీ ఉన్నట్టుండి సడన్గా కొన్ని రోజులు డబ్బుకు కూడా విలువ లేకుండా పోయింది. అదే డిమానిటైజేషన్ డేస్. దాని తర్వాత ₹2000 నోట్లను కూడా RBI circulation లేకుండా స్టాప్ చేసింది కదా.
ఒక రోజు ముందు.
ప్రొద్దుటూరు ఇస్కాన్లో ఒక ఈవెంట్ జరుగుతుంది రండి అని చెప్పేసి మా ఫ్రెండ్ ఇన్వైట్ చేసినాడు. ఇప్పుడే ఇస్కాన్ దగ్గరికి వచ్చినాము. కీర్తన అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే ఇచ్చినారు చూడండి. చిత్రాన్నం, ఇంకా అలానే సేమియా పాయసం, ఒక చిన్న కప్పులో ప్రసాదం, ఇంకా అలానే ఒక బజ్జీ, అన్నం, సాంబార్, ఇంకా పెరగన్నం అయితే పెట్టినారు. దేనికి రన్ అవుతున్నామా? ఇంకా మన దగ్గర ఉన్నటువంటి ₹2000 నోట్ని ఎలా మార్చాలని ఆలోచించుతుండగా ఇస్కాన్ వెళ్ళొచ్చిన వేళ విశేషమో తెలియదు కానీ మొత్తానికి ఎతికిన అక్కడ పోస్ట్ ఆఫీస్లో ఎతికిన యాక్సెప్ట్ చేస్తున్నారని తెలిసింది. ఇదైతే మనము వెళ్ళేది గాంధీ పార్కు ఆపోజిట్లో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసు. ప్రొద్దుటూరులోనే చాలా ఫేమస్ అయినటువంటి పోస్ట్ ఆఫీస్ ఇది, చాలా పెద్దది కూడా. ఇక్కడికి వెళ్ళే ముందు నేనేం చేసిన అంటే RBI official వెబ్సైట్లోకి వెళ్ళేసి కొన్ని ఫామ్స్ అయితే డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకుని వచ్చినాను. అవి 2000 note exchange కోసం అని చెప్పేసి ఫామ్స్ అని ఉన్నాయన్నమాట. బట్ ఇక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈ ఫామ్స్ వాళ్ళకు చూపించినాను. ఇవి కాదు, అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసిన కానీ ఇవి పాతవి, అప్డేటెడ్ వన్ నా దగ్గర ఉంది, నేను ఇస్తాను, ఒక 5 మినిట్స్ కూర్చో అని చెప్పినాడు. సరే అని చెప్పి ఇక్కడే కూర్చున్నాను. ఈ ఫామ్స్ అతికిన మొత్తానికి కావని తెలిసింది. లోపల ఒక ఆఫీసర్ ఎతికిన బాగా హెల్ప్ చేసినాడు, అక్కడే ప్రింట్ తీసి ఇచ్చినాడు ఆ సారు. ఇంకా మనమైతే దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అయితే అటాచ్ చేయాలంట. అవి ఏంటివని అడుగుతిగిన ఒకటి ఆధార్ కార్డు జిరాక్స్, ఇంకా అలానే పాన్ కార్డు జిరాక్స్, అలానే బ్యాంకు డీటెయిల్స్ ఉన్నటువంటి ఫస్ట్ పాస్బుక్ పేజ్ ఉంటుంది కదా, అదైతే జిరాక్స్ తీసుకొని రండి అని చెప్పినాడు. సరే అని చెప్పేసి ఇప్పుడే జిరాక్స్ సెంటర్కి అయితే వచ్చి తీసుకుంటున్నాను. ఈ డాక్యుమెంట్స్ కూడా వాటితోటి సబ్మిట్ చేయాలన్నమాట మనము. ఇప్పుడే ఆధార్ కార్డు అలానే పాన్ కార్డు జిరాక్స్ తీసుకొని వచ్చినాను. ఇంకా బ్యాంకు పాస్బుక్ సంబంధించినటువంటి ఫస్ట్ పేజ్ జిరాక్స్ కావాలని అడిగినారు కదా, అక్కడ సార్ ఇప్పుడు నేను ఎతికిన క్యారీ చేయలేదని చెప్పినాను. బ్యాంకు డీటెయిల్స్ ఏదైనా ఉన్నా సరిపోతుందని చెప్పినాడు. సరే అని చెప్పేసి క్యాన్సిల్డ్ చెక్ అయితే ఉంది, దాన్ని జిరాక్స్ తీసుకుని వద్దామని చెప్పేసి బయటకు వచ్చినాను. అది కూడా తీసుకున్నాను ఇప్పుడే. ఇంకా మనం పోస్ట్ ఆఫీస్ లోపలికి వెళ్దాము. అసలు ఈ 2000 నోటు నేను చాలా సంవత్సరాల కిందటనే జోబులో పెట్టుకొని ఉన్నాను. అది ఏమైందో ఏమో తెలియదు కానీ అసలు పాకెట్స్ చెక్ చేయలేదు. సడన్గా ఒకరోజు అయితే అది మనకు బ్యాన్ చేసిన తర్వాత అయితే బయటపడింది. ఇంకా అప్పటి నుంచి దీన్ని చేంజ్ చేయాలి చేంజ్ చేయాలని చెప్పేసి అలానే నేను రీసెంట్గానే ఇది మనకు బయటపడింది. ఇప్పుడు లోపలికి ఎంటర్ అయినాను. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ని అడుగుతగిన క్యాన్సల్డ్ చెక్ అయినా కానీ పర్లేదులే దానికి అటాచ్ చేయని చెప్పినారు. సరే అని చెప్పేసి అవన్నీ జిరాక్స్లన్నీ తీసుకుని వచ్చినాను. ఇక్కడ ఒక అడ్రస్ అయితే ఉంది, RBIకి సంబంధించినటువంటి హైదరాబాద్ అడ్రస్కి అయితే మనం దీన్ని పార్సిల్ చేయాలంట. దీంట్లో 2000 నోటు అలానే మనం తీసుకుని వచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, అలానే బ్యాంక్ సంబంధించినటువంటి పాస్బుక్ జిరాక్స్, ఇంకా అలానే ఒక ఫామ్ అయితే వాళ్ళు ఇచ్చినారు కదా, అది 3 సెట్లు అయితే ఇవ్వాలంట. మనం దాంట్లో 2000 నోటుకు సంబంధించినటువంటి సీరియల్ నెంబర్ కూడా రాయాలన్నమాట. ఎన్ని నోట్స్ ఉన్నాయి, అది ఎంత వాల్యూ చేస్తుంది అని చెప్పేసి అక్కడ డీటెయిల్స్ రాయాలి. పోస్ట్ ఆఫీస్లో వాళ్ళతో సార్తో సైన్ చేయించుకోవాలన్నమాట, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లతోటి. ఇంకా మనం అయితే దీనికి సంబంధించినటువంటి ఒక ఎన్వలప్ అయితే తీసుకున్నాను. దీని లోపల పెట్టి మనం అయితే పంపించాలన్నమాట. లక్ అయితే తీసుకున్నాను చూడండి, చాలా రోజుల తర్వాత చూస్తున్నాను. లెక్క కోసం లక్ అయితే తీసుకుని వచ్చి ఇక్కడ అతికియాలని చెప్పినారు. ఇంకా ఇక్కడ ఒక షాప్లో అయితే దొరికింది. వీళ్ళు ఏ షాప్లో అడిగినా కానీ లక్ అనేది బాక్స్ బాక్స్ ఇస్తున్నారు. ఒకే బాక్స్ అయితే 85 రూపాయలు. ఒక్కోటి ఒక్కోటి విడిగా అయితే అసలు అమ్మరంట. బట్ ఈ షాప్లో అయితే లక్కీగా అమ్మినారు. ఈ 3 పీసెస్ ఇచ్చినారు చూడండి. ఈ 3 పీసెస్కి 10 రూపీస్ తీసుకున్నారు. ఇంకా దీనిలో డాక్యుమెంట్స్ అన్నీ పెట్టేసి టు అడ్రస్ రాసి పోస్ట్ ఆఫీస్లో ఎతికిన ఇన్సూర్డ్ పోస్ట్ లాగా దీన్ని ఎతికిన కొరియర్ చేయమని అడిగినాము. సరే అని చెప్పినారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఒక జ్యూస్ సెంటర్కి అయితే వచ్చినాము. ఇక్కడ రోజ్ మిల్క్ దొరుకుతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో చూసే మిత్రులు ఇంకా ఎవరైనా వాళ్ళ దగ్గర 2000 నోట్స్ అలానే ఉంటే పోస్ట్ ఆఫీస్లో అయితే ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నారు. మీరు తీసుకొని వెళ్ళి అక్కడ సబ్మిట్ చేయొచ్చు. ఇంకా విషయం ఏంటంటే RBI ఒక ప్రకటన అయితే చేసింది కదా, వాళ్ళు రిలీజ్ చేసినటువంటి 2000 నోట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మార్కెట్లో రికవర్ చేయాలని వాళ్ళు ప్రయత్నించినారు. కానీ కేవలం 98% మాత్రమే వాళ్ళు అయితే రికవర్ చేసినారంట. ఇంకా వాళ్ళ దగ్గర రానటువంటి ఏవైతే 2% ఉన్నాయో నోట్స్ అవి దాని విలువ ఎంతో తెలిసినా 6,181 కోట్లకు సంబంధించినటువంటి 2000 నోట్లు ఇంకా ప్రజల దగ్గరే ఉన్నాయని చెప్పేసి రీసెంట్గానే ఒక ప్రకటనలో అయితే RBI తెలిపింది. ఇంకా ఎవరైనా వాళ్ళు సబ్మిట్ చేయాలనుకుంటే దగ్గర ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో అయితే వాళ్ళు సబ్మిట్ చేయొచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. For more videos subscribe.